కేటీ రామారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మీరు ఫ్లెక్సీకి పర్మిషన్ తీసుకురా?
ఏయ్, నువ్వు తీసి పోయి పోయి గట్టి చూపించు. ఇప్పుడు గట్టి మేము మేము తీస్తాం, మేము తీస్తాం, మేము తీస్తాం, మేము తీస్తాం.
చూపిస్తాం.
ఈ తెలివిగా మాత్రం మాట్లాడకండి మీరు. మీరు తెలివిగా మాత్రం మాట్లాడకండి, జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకోండి. మేము చాలా చూస్తాం.
మీకు అభ్యంతరం ఏంటి?
మా పార్టీ ఎమ్మెల్యే
కంప్లైంట్ చేశారా? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు ఫోటో పెట్టుకుని మీకు అభ్యంతరం ఏంది?
మాకు ఏంటంటే మా నుండి మీ
మీకు మీరు చేసే రాజకీయం ఏంది? ప్రజా సమస్యలు లేవా? మీకు పట్టించుకోవడానికి ప్రజా సమస్యలు లేవా?
మీరు చూపించండి.
మీరు ఇచ్చేయండి. మీరు ఎప్పుడు ఇస్తారు?
మాకు ఇస్తాం మేము.
నేను ఎంటర్ అయ్యాను చెప్పాను కదా. ఆయన మాట్లాడతారు, మీరు మాట్లాడతారు, అంతే కదా. దీనివల్ల లా అండ్ ఆర్డర్ పెద్ద మీకు తెలుసు, దానికి తెలుసు. సో తెలంగాణ మున్సిపల్ యాక్ట్ లో ఏముంది మీకు తెలుసు. మీరు ఆల్రెడీ మీరు ఫ్లెక్స్ పెట్టిన తెలుసు. దాంట్లో గతంలో కూడా మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, దానికి ఎప్పుడు పర్మిషన్ ఉండాలి, ఎట్లుండాలా.
ఈరోజు ఉన్నానని చెప్పినటువంటి పార్టీలో పెట్టుకుంటే ఈరోజు ప్రభుత్వ అధికారులు కానీ కమిషనర్ కానీ ఒక అధికార కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో గెలిచినటువంటి కడియం శ్రీహరి నియోజకవర్గ అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా నేను పార్టీ మారుతున్నా అని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీలో చేరనని చెప్పేసి బహిరంగంగా మీటింగ్లలో చెప్ప చెప్పడం కూడా జరిగింది. పార్టీ ఫిరాయింపుల చట్టంలో భాగంగా సుప్రీంకోర్టు నిర్ణయం మేరకు మళ్ళీ స్పీకర్ గారికి రెండు రోజుల క్రితము నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నాకు వచ్చేటువంటి శాలరీ నుంచి కూడా every month five thousand B R S party ఖాతాలో పడుతుంది, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలో చేరలేదని చెప్పేసి నిస్సిగ్గుగా చెప్పడాన్ని మేము ఖండిస్తూ ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని చెప్పిన స్పీకర్ గారు అధికారికంగా ఇచ్చినావు కాబట్టి ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ ఫ్లెక్సీ మేము కడితే ఈరోజు మీ యొక్క అధికార పార్టీ ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ ఈరోజు మమ్మల్ని అడ్డుకొని ఈరోజు ఫ్లెక్సీని తొలగించడం జరిగింది. ఈరోజు మా ఎమ్మెల్యే అని చెప్పి మేము గౌరవిస్తున్నాం మిమ్మల్ని, కానీ ఈరోజు మీ కాంగ్రెస్ అధికార పార్టీ ఏదైతుందో ఆ ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కమిషనరు ఈరోజు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి ఫ్లెక్సీని కూడా పీకి మా మీద పోలీస్ స్టేషన్లో బంధించడం జరిగింది. అదేవిధంగా కడియం శ్రీహరి నీకు ఒకటే నీకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నిస్సిగ్గుగా ప్రజల మధ్య ప్రజలకు చెప్పు సమాధానం. దొంగసాటుగా స్పీకర్కు లెటర్లలో రాసి అఫిడవిట్ చెప్పి ఇవ్వడం కాదు. నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ కండ కప్పుకొని ఈరోజు ఘనపూర్ నియోజకవర్గంలో తిరుగు.
మళ్ళీ మొన్నటికి మొన్ననేమో స్పీకర్ గారికి నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పేసి నీ సిగ్గుగా చెప్పుకుంటాను. నీ సిగ్గుచేటు, నీ ఏజ్కి, నీ నీ రాజకీయ అనుభవానికి, నీ రాజకీయ లబ్ధి కోసం, నీ బిడ్డ భవిష్యత్తు కోసం ఈరోజు నువ్వు ప్రజలలో ఎంత నీచానికి దిగజారుతున్నావు అని చెప్పేసి నువ్వు ఆలోచన చేసుకో అని చెప్పేసి చెప్తా ఉన్నావు. ఈ రేపు జరిగేటువంటి నీ సర్పంచ్ సన్మాన కార్యక్రమం కూడా మేము అడ్డుకుంటామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాం.